అప్లికేషన్స్ ఎప్పుడు తీసుకుంటారు, ఎప్పటి వరకు టైం ఇస్తారు?
యాక్చువల్లీ బయట చాలా క్వశ్చన్లు వస్తున్నాయండి. ఆ క్వశ్చన్లు వేసేవారికి కూడా నేను ఒకటే సమాధానం చెప్పేది, మేము ముందుగా ఇక్కడ మాకు 4729 మంది సభ్యులు రన్నింగ్లో ఉన్నారు. మాకు ఫ్లాట్స్ 4213 ఫ్లాట్స్ పాతవి. ఒక 500 మంది సభ్యులు ఎక్కువగా ఉన్నమాట వాస్తవం. కానీ వారందరికీ కూడా మేము రిఫండ్ ఇవ్వడానికి కూడా ఇప్పటివరకు డబ్బులు లేక చాలా ఇబ్బంది పడిన మాట కూడా వాస్తవం. మీ అందరికీ ప్రతి సర్వసభ్య సమావేశంలో చెప్పిన మాట కూడా మీ అందరికీ కూడా తెలుసు. మేము ఫైనల్గా ఒకటే చెప్పాము, మేము అధికారులకు కానీ మా సర్వసభ్య సమావేశంలో కానీ మొదటి ప్రాధాన్యత వెయిటింగ్లో ఉన్న సభ్యులకు మాత్రమే ఉంటుంది. వారికి లెటర్లు కూడా వ్రాయడం జరిగింది. వారికి కొంచెం టైం ఇచ్చి 21 డేస్ టైం ఇచ్చి మీరు అన్నీ పరిశీలించుకోండి, రేట్లు, డ్రాయింగ్ కానీ కన్స్ట్రక్షన్ ఏరియా కానీ అన్నీ కూడా పరిశీలించిన తర్వాత మీరు ఎలిజిబిలిటీ అయితే కనుక మీరు మాకు విల్లింగ్ లెటర్ ఇవ్వండి. ఈ 21 రోజుల్లో మేము కొత్త ప్రాజెక్ట్కి వెళ్ళడానికి విల్లింగ్ లెటర్ ఇచ్చిన వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇచ్చి వారికి డబ్బు కట్టడానికి మేము కూర్చొని వారికి సమయం ఎంత ఇవ్వాలి ఏంటనేది చూసుకొని మేము వారితో పాటు ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదున్నా సరే మొదటి ప్రాధాన్యత వెయిటింగ్లో ఉన్న సభ్యులకే ఉంటుంది. చాలామంది సభ్యులు ఏమంటున్నారంటే ఆల్రెడీ వెయిటింగ్లో 500 మంది ఉన్నారు, మీరు కట్టేది 369 ఫ్లాట్లు మొత్తం వాళ్ళకే పోతాయి కదా, కానీ మరి మాకు బయట ఎందుకు అన్ని యూనియన్లకి లెటర్లు రాశారు, మా యూనియన్లో ఎవరైనా ఉంటే రండి అనేది చాలా ప్రశ్నలు మేము చూస్తున్నాం గ్రూప్స్లో. ఒకటే అండి, మేము ఎందుకంటే అందరికీ ట్రాన్స్పరెంట్గా ఉండాలనే ఉద్దేశంతోనే, మేము కట్టేది ఏంటి ఏం తెలియాలనే ఉద్దేశంతోనే రేపొద్దున మన సినీ కార్మికుల్లో చాలామంది కూడా ఆ విధంగా కట్టుకోవడానికి కానీ నివాసం ఉండటానికి కానీ మేము కూడా ఒక లగ్జరీ ఫ్లాట్స్లో ఉండటానికి కానీ ఆసక్తి ఉన్నవారు చాలామంది ఉంటారు. ఈ చుట్టుపక్కల వెంచర్స్లో 12,000 15,000 పెట్టి కొనుక్కునే స్తోమత ఎవరికీ ఉండదు. అటువంటి వారికి ఈ 6,000 రూపాయలు అనేది చాలా తక్కువ అమౌంట్. అటువంటి వారికి కూడా మేము ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ప్రతి యూనియన్కి కూడా లెటర్లు రాసాం. మేము యూనియన్లకు ఎవరికి లెటర్లు రాయకుండా మేము లోపల లోపల వెయిటింగ్లో వాళ్ళకి ఇచ్చామని చెప్పేసి బయట సమాజానికి చెప్పొచ్చు. కానీ ఇప్పటికైనా సరే మేము వెయిటింగ్ లిస్టులో వాళ్ళని ప్రాధాన్యత తీసుకుంటాం. వెయిటింగ్ లిస్టులో వాళ్ళు కొందరు కడతారు, కొందరు కట్టలేరు. కాబట్టి కొందరు దాంట్లో వెయిటింగ్ లిస్ట్ అంటే దాంట్లో అన్ని రకాలు ఉంటారండి. వెయిటింగ్ లిస్ట్ అనగానే మొత్తం కూడా అందరూ వచ్చి ప్రాజెక్ట్ కడతారని కాదు, దాంట్లో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉంటారు, ఎల్ఐజీ వాళ్ళు ఉంటారు, వివిధ కారణాల చేత అసలు డబ్బులు తీసుకెళ్లకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి వారు అందరూ కూడా ఉన్నారు. మేము డబ్బు మాకు వచ్చిన వెంటనే మొదటి ప్రాధాన్యతగా ఆ రిఫండ్ ఎవరైతే అప్లై చేశారో, ఆల్రెడీ ఒక 100 మంది రిఫండ్ కూడా అప్లై చేశారు 500 మందిలో, వారికి కూడా మనీ రిఫండ్ ఇస్తాము. ఎవరైనా సరే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మేము ఈ కొత్త ప్రాజెక్ట్ తీసుకుంటామని కనుక వస్తే వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత మన యూనియన్లో ఉన్న సభ్యుల నుంచి వచ్చిన వారికి మాత్రమే ఇస్తాము. ఎందుకంటే మీకు తెలుసు, గతంలో ఎన్నో అపోహలు పడ్డాము, ఇక్కడ నాన్ మెంబర్స్ ఉన్నారని, నాన్ సినీ వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఎన్నో అపోహలు పడ్డాము. ఇప్పుడు అటువంటిది లేకుండా ఉండాలనే ఉద్దేశంతోనే క్లారిటీగా క్లియర్గా ప్రతి ఒక్క యూనియన్ కూడా లెటర్ పంపించాము.
వారికి మేము మే 15 వరకు టైం ఇచ్చాము. ఈ మే 15 లోపు 30% డీడీతో ఎవరైతే వస్తారో వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పాము. మేము ఈసారి ఇంకా వెయిటింగ్ లిస్ట్ అనేది మా దగ్గర లేకుండా 4213 ఫ్లాట్లు ఆల్రెడీ గతంలో ఉన్నాయి. ఇప్పుడు ఒక 369 ఫ్లాట్లు వస్తున్నాయి. మొత్తం కూడా కలిపి ఏదైతే 4600 ఫ్లాట్లు ఉంటాయో అంతమంది సభ్యులు మాత్రమే ఉండే విధంగానే మేము ప్రయత్నం చేసుకుంటూ ముందుకెళ్తాం. కానీ ఏదున్నా సరే కోఆపరేటివ్ రూల్స్ ప్రకారమే పనిచేస్తాం. కోఆపరేటివ్ రూల్స్కి విరుద్ధంగా ఈ కమిటీ పనిచేయదని మరొకసారి తెలియజేస్తున్నా. ఆ విషయంలో ఏ అపోహ ఉన్నా సరే మీరు చాలామంది చెప్తున్నారు, ఆల్రెడీ 500 మంది వాళ్ళే ఉన్నారు కదా, బయట వాళ్ళకి ఓకెట్లా మనకి పంపించారు, మళ్ళీ మీరు కనుక తీసుకుంటే మళ్ళీ మీరు వెయిటింగ్లోకి వస్తారు అని. ఇక్కడ ఒకటేనండి, సభ్యత్వాలు అప్పుడు చాలామందికి ఓన్లీ సభ్యత్వాలు ఇచ్చారు, ఫ్లాట్లు లేకపోయినా కానీ అటువంటి వాళ్ళందరినీ కూడా మేము తీసేస్తున్నాము. ఎవరికైతే ఫ్లాట్స్ ఉంటాయో వారు మాత్రమే సభ్యులుగా ఉంటారే తప్ప యాజ్ పర్ జీవో ప్రకారం 10% సభ్యులు ఉన్న ఫ్లాట్స్తో 10% సభ్యులు ఎక్కువగా ఉండొచ్చు. ఆ 10% కూడా లోబడే ఉండే విధంగా మేము ప్లాన్ చేసుకుంటాం. కానీ ఇంకెవరు వెయిటింగ్లు అనేది ఉండరు. ఎందుకంటే ఫర్దర్గా కొత్త ప్రాజెక్టులు కొత్త ఇక్కడ ఫ్లాట్స్ కేటాయించేది ఉండదు కాబట్టి ఉన్న వారికి మాత్రమే ఇస్తాము. ఉన్న సభ్యులు ఎన్ని ఫ్లాట్స్ అయితే వస్తాయో అంతమంది సభ్యులు మాత్రమే ఉంచుకుంటాము ఇక్కడ. మిగతా వారందరికీ కూడా రిఫండ్ అందజేయబడును. కాబట్టి సమాచారం ఇవ్వలేకపోతే సమాచారం ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు అనే ఉద్దేశంతో సభ్యులందరికీ తెలియాలి, అందరికీ ట్రాన్స్పరెంట్గా ఉండాలనే ఉద్దేశంతో మన తెలుగు ఫిల్మ్ ఛాంబర్కి అనుబంధంగా ఉన్న ప్రతి ఒక్క సంస్థకి కూడా మేము పంపించాము. వారిలో ఎవరు ఎలిజిబిలిటీ ఉంటే వారందరికీ కూడా మొదటి ప్రాధాన్యతగా తీసుకోండి. కొందరు మాట లేని కనుక తీసుకోకపోతే గతంలో కొందరు ఆ కొండల్లో ఏం కడతారులే అని చెప్పేసి ఒక 20 సంవత్సరాల ఒక 15 సంవత్సరాల క్రితం ఎవరినైతే కట్టుకునే వాళ్ళు కూడా కట్టుకోనీయకుండా కొందరు ఇటువంటి వాళ్ళు అడ్డుపడ్డారు. వారు ఎందుకు కట్టుకోలేకపోయామని చెప్పి బాధపడుతున్న వారు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. ఇప్పుడు కూడా ఇటువంటి మాటలు విని కానీ కట్టుకోకపోతే మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత ఈ ప్రాజెక్టు యొక్క అభివృద్ధి అన్నీ చూసి అరే ఆ రోజు కట్టుకోలేకపోయామని బాధపడతారు. కాబట్టి ఎటువంటి అపోహలున్నా మీరు డైరెక్ట్గా సొసైటీకి రండి, సొసైటీలో అన్ని వివరాలు తెలుసుకోండి. మీకు నమ్మకంతోనే మీ ప్రాజెక్టు మీకు కంప్లీట్ చేసి ఇస్తామని. దీంట్లో ఎవరికి ఎటువంటి అపోహలు వద్దు. కానీ మరలా చెప్తున్నాను, మొదటి ప్రాధాన్యత వెయిటింగ్లో ఉన్న వాళ్ళకే ఉంటుంది. ఆ వెయిటింగ్లో ఉన్న వాళ్ళు ఏదైతే మీకు లెటర్ ద్వారా తెలియజేస్తామో ఆ సమయంలోపు మేము కొత్త ప్రాజెక్ట్ సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తే వారికి డబ్బు కట్టడానికి మరంత సమయం ఇస్తాము. ఆ సమయంలో కట్టకపోతే వారిని కూడా తీసివేసి మళ్ళా ఆల్రెడీ యూనియన్ నుంచి వచ్చే సభ్యులకే ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.